నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు కుంభాభిషేకం శుక్రవారం ముగిసింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు ఈ మూడు రోజుల పాటు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీలలో ఘనంగా నిర్వహించారు. ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం సుందరాకాండ పారాయణం నిర్వహించారు. ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం చండీ హోమం, సుదర్శన హోమం నిర్వహించారు. పుష్పగిరి శంకరాచార్య మహా సంస్థాన పీఠాధిపతులు ఆధ్యాత్మిక ప్రసంగం చేశారు.
ధృతి, క్షమ, తపో, ఆస్తేయం, శౌచం, ఇంద్రియ నిగ్రహ. ముందు ఏ గురించి మాట్లాడాలి? ఈరోజు ధర్మంలో మనల్ని దూరం చేస్తున్నటువంటి సంఘం గురించి మాట్లాడాలి. ధృతి, మన పెద్దలు మనకి ఇచ్చినటువంటి సంపాదన ధృతి. ధృతి అంటే విశ్వాసం. దానికి ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు. ధృతి అంటే మొట్టమొదటిగా గురువు యందు విశ్వాసం, తల్లి యందు విశ్వాసం, మన విద్యల యందు విశ్వాసం, మన ఆచారం యందు విశ్వాసం, మనం చేసే పని యందు విశ్వాసం.
చివరి రోజు ముప్పైవ తేదీ శుక్రవారం విద్యాశంకర భారతీ స్వామి వారి చేతుల మీదుగా ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకు యంత్రస్థాపన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ మరియు శ్రీ సిద్ధిబుద్ధి సమేత శ్రీ మహాగణపతి బాల ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్వామివారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ, జీవ కళ్యాణాసములు, మహాకుంభాభిషేకాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
హర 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 గోవిందా గోవిందా జై.
సభేయ సభేయోరధేష్ట జిష్ణుర్జిష్ణోరధేష్ట సభేయ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.